ఏంటో ఎంత కష్టపడ్డా ఈ బూడి భూమిలో మాత్రం పంట పండించలేకపోతున్నాను. ఎన్ని ఎరువులు వేసినా పంట మాత్రం పండటం లేదు. ఏం చేయాలో ఏం అర్థం కావటం లేదు. రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు మనవి అని చెప్పి రంగయ్య పొలం నుంచి ఇంటికి వెళతాడు. ఈలోపు తన భార్య అయిన కాంతమ్మ రంగయ్యకు ఎదురు వస్తుంది. ఏమయ్యా, ఏంటి ఈరోజైనా ఏదన్నా విత్తనాలు నాటేది ఉందా లేదా? ఈ పొలంలో ఎరువులేమన్నా దొరికాయా లేదా? ఏంటోనయ్యా, మనకేమో పొలం లేదు, ఉన్న కాస్త పొలము పండటం లేదు, ఇంట్లోనేమో తిండి గింజలు లేవు. మనమంటే ఎలాగోలా ఉంటాము, పిల్లల్ని ఎలా పస్తులు పెట్టాలో ఏంటో. నన్నేటి చేయమంటావు కాంతమ్మ, నువ్వే చెప్పవే. చూస్తున్నావుగా, రోజూ వచ్చి ఈ పొలంలో పని చేస్తూనే ఉన్నాను. ఎంత పని చేసినా భూమికి సారం ఉంటేనే కదా పంట వచ్చేది. ఏం చేయాలో ఏం అర్థం కావటం లేదు. ఏదైతే అదే అవుతుంది. రేపు వచ్చి ఇత్తనాలు నాటుదాం, పద ఇంటికి వెళ్దాం ముందు, అసలే పొద్దుపోతుంది. ఏంది ఇవాళ కూడా వంట ఏం చేయలేదా? ఇంట్లో తినడానికి గింజలేం లేవా? అయ్యో నా కర్మ, ఉన్న పొలం కూడా వ్యవసాయం చేసుకుని 4 ధాన్యం గింజల్ని ఇంట్లో పెట్టుకోలేకపోతున్నాను కదే. ఈ సంవత్సరం వేరే పంట ఏదైనా వేసి ఆ పంటలో వచ్చిన కొద్ది లాభంతో కొంత డబ్బును దాచి మళ్ళీ పనులు వచ్చే వరకు ఇంట్లోకి కావలసిన వస్తువులు కొనుక్కోవాలే కాంతం అంటాడు రంగయ్య. ఏం చేయమంటావయ్యా, ఇంట్లోనేమో నూకలు లేవాయే, పసిపిల్లలు పాపం వాళ్ళ ఆకలికి ఉండలేరని పక్కింట్లో ఒక గిద్దెడు బియ్యం అరువు తెచ్చి పిల్లల వరకు వంట చేసి పెట్టాను. వాళ్ళు ఇప్పుడే నిద్రపోయారు. మనిద్దరం ఈ రోజుకి గంజి నీళ్లతో సరిపెట్టుకుందాం. దేవుడు మన యందున దయ ఉంచితే పంట పండుతుందేమో చూద్దాం అని భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటారు. సరేలే కాంతం, ఆ గంజి నీళ్ళే పెట్టు, తాగి త్వరగా పడుకుంటే కానీ రేపొద్దున ఏం విత్తనాలు నాటాలో ఆలోచించలేను. కడుపులో కాస్త ఎత్తు పడితే కానీ మెదడు కూడా పనిచేయదు. సరే వెళ్ళి గంజి తీసుకురాపో. రండి మాస్టర్ గారు రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. పిల్లలు చెప్పారు మాస్టర్ గారు ఒకసారి మిమ్మల్ని కలవాలంటున్నారు నాన్నగారు అని. నేనే వద్దామని అనుకుంటున్నాను, ఈలోపు మీరే కబురు పంపించారు నేనే మీ ఇంటికి వస్తాను అని. అందుకే మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను మాస్టర్ గారు. ఏంటో చెప్పండి, పిల్లలేమన్నా స్కూల్లో తప్పు చేశారా?
తెలిసి తెలియని వయసు మాస్టర్ గారు, తెలిసి తెలియక ఏదన్నా తప్పు చేస్తుంటే పిల్లలని మన్నించండి అని రంగయ్య మాట్లాడుతూ ఉంటాడు. అదేం లేదు రంగయ్య, నీతో ఒక పని ఉండి వచ్చానులే. మీ పిల్లలేంటి ఈ మధ్యన చాలా పోషకాహార లోపంతో ఉంటున్నారు, సరైన తిండి కూడా తింటున్నట్టు లేరు. నేను విన్నాను మీ పంట సరిగ్గా పండటం లేదంట కదా. నేను డబ్బులు ఇచ్చినా ఆహారం ఇచ్చినా ఒక్కరోజుకే ఇవ్వగలను. అందుకే ఒక మంచి సలహా ఇద్దామని మీ ఇల్లు వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చాను. ఊరి చివర నా స్నేహితుడొకడు ఎరువుల షాప్ పెట్టాడు. అందులో ఎరువులు వాడితే ఎలాంటి పొలంలోనైనా సరే పంట బాగా పండుతుంది. దాంతో వచ్చే లాభంతో నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబం చాలా సంతోషంగా ఉండొచ్చు. వెంటనే అక్కడికి వెళ్ళి ఎరువులు కొనుక్కోమని మాస్టర్ గారు సలహా ఇస్తాడు రంగయ్యకి. రా రంగయ్య రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఏంటి ఊర్లో వంద అయిపోయిన తర్వాత లాస్ట్గా నా దగ్గరికి వచ్చావు? ఈ ఊర్లో అందరికన్నా పేదవాడివి నువ్వే కదా, నీకే పంట అవసరం ఎక్కువ. మరి ఇన్ని రోజులు ఆగావేంటి నా దగ్గర ఎరువులు తీసుకోవడానికి? అంటే నాన్న మీద నమ్మకం లేక? అదేం లేదు సేటు గారు, నాకు మీరు ఇక్కడ ఎరువులు అమ్ముతున్న విషయం తెలియదు. స్కూల్లో మా పిల్లలు చదువుకునే మాస్టర్ గారు చెప్తే తెలిసింది. అలా అంటారేంటండి, మీ మీద కాకపోతే ఇంకెవరి మీద నమ్మకం పెట్టుకుంటాను చెప్పండి. నాకు కూడా ఎరువులు ఇవ్వండి, నేను కూడా పంట చేసుకుంటాను అని ఎరువులు తీసుకొని వెళ్తాడు. ఆ ఎరువులు తీసుకొచ్చి పొలంలో జల్లిన వెంటనే వేసిన ప్రతి ఒక్క విత్తనం మొక్క అవుతుంది, పంట బాగా పండుతుంది. రంగయ్య భార్య చాలా సంతోషపడుతుంది. ఏమండి చూడండి, మన పొలంలో కూడా మొలకలు వచ్చాయి. చెట్లు చూడండి ఎంత బాగా పెరిగాయో. ఈ బెండకాయ చెట్లన్నీ బాగా పంట వచ్చిందంటే మనం వచ్చే సంవత్సరం వచ్చే లాభాలను కూడా ఈ సంవత్సరమే పొందవచ్చండి. ఇలా చేలో పండించిన కూరగాయలంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా మన కష్టాలన్నీ పోయినట్లే. చిన్న చిన్నగా మనం ఒక ఇల్లు కూడా కొనుక్కోవచ్చు, పిల్లలకు మంచి బట్టలు కుట్టించవచ్చు అని అప్పుడే కాంతమ్మ గాల్లో మేడలు కట్టడం మొదలు పెడుతుంది. అవన్నీ తర్వాత లేవే, ఇప్పుడే అవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నావు? ముందు కడుపు నిండా తినడానికి తిండి, ఒంటికి కట్టుకోవడానికి గుడ్డ ఉంటే చాలు. పిల్లలు పస్తులు పడుకోకుండా కడుపు నిండా 3 పూట్ల ఆహారం తింటే చాలని దేవుణ్ణి కోరుకో. ముందుగానే ఇలా అత్యాశకు పోమాక అని చెప్తాడు రంగయ్య.
రోజులు గడిచే కొద్దీ బెండకాయ చేను చాలా బాగా వస్తుంది. కాంతమ్మకి రోజు గడిచే కొద్దీ అత్యాశ కూడా చాలా బాగా పెరుగుతుంది. ఏమండి చూసారా, మన పంట ఎంత బాగా పండిందో. 4 సంవత్సరాలు పొలంలో పనిచేసినా ఇంత పంట రాదు. ఆ దేవుడు మనల్ని బాగా కరుణిస్తున్నాడు. మనం వేసిన ఎరువులు కూడా బాగా పనిచేస్తున్నాయి. ఒక పని చేద్దామండి, మనం ఎరువులు ఇంకొద్దిగా ఎక్కువ వేద్దాం, ఇంకా బాగా మంచి పంట వస్తుంది అని కాంతమ్మ సలహా ఇస్తుంది. సరే సరే, నీ మాట నేను ఎందుకు కాదంటాను, ఇంత బాగా పంట వస్తుంటే ఇంకొంచెం ఎక్కువ ఎరువులే వేద్దామని పొలం నిండా ఎరువులు బాగా వేసి పెంచుతారు ఇద్దరు. ఆ వచ్చిన బెండకాయలన్నీ తీసుకుని వెళ్ళి మార్కెట్లో పెట్టుకొని అమ్ముతూ ఉంటాడు. రావాలమ్మా రావాలి, తాజా తాజా బెండకాయలు, మంచి మంచి బెండకాయలు, లేత లేత బెండకాయలు, రావాలమ్మా రావాలి అంటూ రంగయ్య వ్యాపారం చేస్తూ ఉంటాడు. రంగయ్య వ్యాపారం చాలా బాగా వృద్ధి చెందుతుంది. అందరూ రంగయ్య దగ్గరే కూరగాయలు కొంటారు. ఏరా రంగయ్య, కొద్ది కాలంలోనే కూరగాయల వ్యాపారంలో నన్ను మించిపోయావుగా. ఇంకా నా కూరగాయలు ఎవ్వరూ కొనడం లేదు. అందరూ రంగయ్య పెంచే కూరగాయలు చాలా బాగా ఉంటున్నాయని అందరూ నీ దగ్గరే కొంటున్నారు. ఇంకా నేను ఒక్కదాన్ని మాత్రం నా కూరగాయలు తినడం ఎందుకు? నాకు కూడా నీ కూరగాయలే ఇవ్వరా? వాటితోనే నేను కూడా కూర వండుకొని నీ కూరగాయల్లో అంత టేస్ట్ ఏముందో చూస్తాను అని బామ్మ వెటకారంగా అంటుంది. అలాగేం లేదు బామ్మ, అందరిలాగే నేను పండిస్తున్నాను. కాకపోతే నేను మన సేటు గారి దగ్గర ఎరువులు తెచ్చి వాడాను, అంతకు మించి ఏమీ లేదు. ఇదిగో నీకైతే కూరగాయలు ఊరకనే ఇస్తాను, తీసుకుని వెళ్ళు అని అక్కడి నుంచి రంగయ్య పొలంలోకి వెళ్తాడు. రోజులు గడిచే కొద్దీ రంగయ్య ఇంకా కాంతమ్మలో అత్యాశ దురాశ పెరిగిపోతూ ఉంటాయి. ఏమండి, ఎరువులు మనం కొంచెం వాడితేనే మనకి ఇంత పంట వచ్చింది కదా, ఇప్పుడు మనం లాభాల్లోనే ఉన్నాం. ఇంకొంచెం ఎరువుని తెచ్చుకొని ఇంకా ఎక్కువ వాడామంటే ఇంకా ఎక్కువ పంట వస్తుంది కదా అని ఆలోచించి ఎరువులు తెచ్చి ఇంకా ఎక్కువగా పొలంలో వేస్తారు. అంతే, 2 రోజుల తర్వాత మొక్కలన్నీ మాడిపోవడం మొదలు పెడతాయి. నేల మళ్ళీ బీటలు వారడం మొదలు పెడుతుంది. అయ్యో అయ్యో, ఏమైంది? నా పొలం ఏంటి ఇలా అయిపోయింది? మనం వేసిన ఎరువుల ప్రభావం వలనే మన పంట ఇలా నాశనమైందంటావా? మనం ఇన్ని నష్టాల్లో కూరుకుపోయామంటావా? కాంతమ్మ, నాకేం అర్థం కావడం లేదే, ఎరువులు అన్నీ ఎక్కువగా వేయకుండా ఉండాల్సింది అని రంగయ్య బాధపడుతూ ఉంటాడు.
అవునండి, మనం వేసిన ఎరువుల వల్లే మనం ఉన్న పంటను కూడా కోల్పోయినట్లుగా ఉన్నాం. ఒక్కసారి ఎందుకన్నా మంచిది, వెళ్ళి సేటు గారిని పిలుచుకొని రండి. ఆయన మట్టిని పరీక్ష చేసి ఏమి ప్రాబ్లమో చెప్తారు. నన్ను క్షమించండి, నాకొచ్చిన ఆలోచన వల్ల ఇదంతా జరిగి ఉంటే అని కాంతమ్మ కూడా చాలా బాధపడుతుంది. చూడండి సేటు గారు, నా పొలం ఎలా అయిపోయిందో. చేతికొచ్చిన పంట మొత్తం నాశనం అయిపోయింది. నా కూరగాయలన్నీ పాడైపోయాయి. చేతికొచ్చిన బిడ్డ పోయినట్లే ఉంది నా పరిస్థితి. ఒక్కసారి చూసి ఏం పర్వాలేదని చెప్పండి, అప్పుడు కానీ నా మనసు ప్రశాంతంగా ఉండదు. ఇదిగో రంగయ్య, ముందే చెప్పాను, ఎరువులు ఎంత వాడాలో అంతే వాడాలి. ఏదైనా అతిగా చేస్తే నష్టమే వస్తుందని. నా మాట వినకుండా మీ సొంత తెలివితేటలతో ఇన్ని ఎరువులు వాడారు. ఇప్పుడు పంట చేతికి దక్కాలంటే అది ఎలా వస్తుందయ్యా? ఈ పంటే కాదు, ఇకపై 7 సంవత్సరాల వరకు ఈ భూమిలో ఏ పంట పండదు. ఈ మందుల ప్రభావం 7 సంవత్సరాలు పనిచేస్తుంది అని చెప్పి సేట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నన్ను క్షమించండి, నా వల్లే ఇదంతా జరిగింది అని కాంతమ్మ రంగయ్యను క్షమాపణ అడుగుతుంది. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత క్షమాపణలు చెప్పి మాత్రం ప్రయోజనం ఏముంటుంది? ఇది ఇవాళ అత్యాస కూరగాయల వ్యాపారం చేసే వ్యక్తి యొక్క కథ. ఇలాంటి స్టోరీస్ మరెన్నో కావాలంటే please like, share and subscribe to my channel. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ కథలోని నీతి ఏంటంటే, అత్యాస అనేది ఎప్పటికైనా మనల్ని ముంచేస్తుంది. అదే మనిషి మితంగా ఉండి కోరికలను తగ్గించుకొని ఉన్న దాంట్లో తృప్తి పడితే ఆ మనిషి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది.